ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మన జీవితంలో మరొక శుభదినమును మనకు బహుమానముగా అనుగ్రహించి ఈ శ్రేష్టమైన మాటలు మనం ధ్యానము చేయడానికి సజీవుల లెక్కలో మనల్ని నిలబెట్టిన దేవుడు, స్తోత్రార్హుడైన దేవుడు, అట్టి దేవాది దేవునికి మనమెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో వాక్యము ఎడల మీకున్న ఆసక్తి దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నందుకు ఎందరో దేవుని వాక్యాన్ని వినువారుగా వాటిని రాసుకొని పొందుపరుస్తూ ఒక ధననిధిగా సిద్ధపరచుకుంటూ దాచుకుంటూ ఉన్నటువంటి ఆత్మీయులైన మీ అందరిని బట్టి నేను ప్రభునకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఆసక్తి కలిగిన ఆత్మీయులైన మీకు వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై దేవుని సేవకులమైన మేము మానక ప్రార్థిస్తూ ఉన్నాము అని తెలియచేస్తూ ఉన్నాను. ఈ భారభరితమైన పరిచర్యలో నేను మభ్యపెట్టి మాయమాటలు చెప్పడం కాదు, కానీ ఇలాంటి శ్రేష్టమైన పరిచర్యలో ఏదో ఒక సంతోషకరమైన శుభదినం మీ కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. అది వివాహ శుభదినము, జన్మదిన శుభదినము, మీ పిల్లల క్షేమకరమైనటువంటి ఎదుగుదలలో కలిగే శుభదినాలు ఏవో కొన్ని వస్తూ ఉన్నప్పుడు, అప్పుడు వ్యర్థంగా ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఈ పరిచర్యను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. తప్పనిసరిగా ఏదో ఒక ఆత్మను దేవుని వాక్యము దర్శించినప్పుడు ఆ దీవెనలు మీకు మీ పిల్లలకు కలుగుతాయి. అందుకే మీ ప్రార్థన సహకారం కూడా మాకు అవసరం. అది ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తేనే. మా మాటలను బట్టి, మాయ మాటలు అంటారు కదండి, అలాగే చెప్పడం మాకు రాదు. యథార్థంగా దేవుని మాటలు ప్రకటించడమే మాకు తెలుసు. కాబట్టి ఈ మాటలు నిజంగా ఎవరినో ఒకరిని చేరుకోగలుగుతాయి. అది టీవీ ద్వారానో యూట్యూబ్ ద్వారానో అని అనుకుంటే మీరు కూడా సహకారులుగా ఉండి మా భారాన్ని కొంత తేలిక చేయండి. ఈరోజు ప్రభు మీతో చెప్పమన్న మాట ఏమిటి అనగా, దేవుడు ప్రేమించినవి ఏవి? దేవుడు ప్రేమించినవి ఏవి? ప్రభునందు ప్రేమైన వార్లారా, ఈ లోకంలో మనము ప్రేమించేవి చాలా ఉన్నాయి. నగలను, స్త్రీలైతే ముఖ్యముగా నగలను, చీరలను, రకరకాలైనటువంటి వాటిని తల్లులు ఇష్టపడేవి కొన్ని ఉంటాయి, సహోదరులు ఇష్టపడేవి కొన్ని ఉంటాయి, అలాగా ఒక్కొక్కరు ప్రేమించేవి కొన్ని ఉంటాయి. కొంతమంది భార్యాభర్తల జీవితంలో భార్య భర్తను, భర్త భార్యను, పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లలను, ఇలాగ ప్రేమించినవి ఉన్నప్పుడు వారి ప్రేమను వ్యక్తపరచడానికి ఏవో కొన్ని చేస్తూ ఉంటారు. దేవుడు ప్రేమించేవి ఏవైనా ఉన్నాయా? దేవుడు ప్రేమించేవి ఏవైనా ఉన్నాయా అనంటే, వాస్తవానికి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో భక్తుడైన యోహాను ప్రభు ప్రేమను తెలుసుకున్నవాడు, ఆయన రొమ్మున ఆనుకున్నవాడు కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నాడు. వాస్తవానికి ఇదే యోహాను గారు యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15 నుంచి 17 వరకు చూస్తున్నప్పుడు, మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అని విశ్వాసులు దేవుని నమ్మిన ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలమైన మనలను హెచ్చరించాడు. మరి దేవుడు లోకమును ప్రేమించడం అంటే లోకములో ఆయన కోరుకునేవి కొన్ని ఉన్నాయి, అవి ప్రేమిస్తాడు తప్ప శరీరాశను, నేత్రాశను, జీవపుడంబమును గెలిచిన వాడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎక్కడ గెలిచాడు? ఆయన ఈ లోకములో తన సేవా జీవితాన్ని ప్రారంభించిన తొలి దినాల్లోనే 40 దినములు అరణ్యములో ఆయన పరిశుద్ధాత్మ చేత నడిపించబడి తిరిగి వస్తూ ఉన్నప్పుడు అపవాది శోధించడానికి మొట్టమొదట ఎదుర్కొన్నాడు. నువ్వు 40 రోజుల నుంచి ఉపవాసం ఉన్నావు, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను అని అన్నాడు. శరీరాశ.
నేత్రాశ, లోక భోగభాగ్యాలన్నీ చూపించి, ఇవన్నీ నాకు ఇవ్వబడ్డాయి, ఇవన్నీ నాకు ఇవ్వబడ్డాయి, నా పాదాలను నువ్వు మొక్కితే ఇవన్నీ నీకు ఇస్తా అన్నాడు. మూడవది, ఎత్తైన ఒక భవనానికి తీసుకుని వెళ్ళాడు. నువ్వు దేవుని కుమారుడవు కదా, పైనుంచి కిందికి దుముకు, నీ పాదాలు కిందన తగలకోకుండా, భూమికి తగలకోకుండా, నువ్వు పైనుంచి దూకగానే భూమికి నీ పాదాలు తగలక ముందుగానే మధ్యలోనే వచ్చి దేవుని దూతల్ని నెత్తి పట్టుకుంటారు అని శోధించినప్పుడు వాక్యముతోనే నా ప్రభు జవాబు చెబుతూ వాటన్నిటిని గెలిచాడు. అందుకే నా ప్రభు ప్రేమించినవి ఏవో తెలిస్తే అవే మనం కూడా ప్రేమిస్తే ఈ లోకంలో ధన్యులం, పరలోకాన్ని స్వతంత్రించుకునే భాగ్యవంతులం. ప్రియులారా, ఏమేం ప్రేమిస్తాడో చూద్దామా ప్రభువు. రండి, కీర్తనల గ్రంథం మొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. కీర్తనల గ్రంథము 11వ కీర్తన 7వ వచనాన్ని చదువుతున్నాం.
యెహోవా నీతిమంతుడు,
దేవుడు ఎలాంటి వాడో భక్తుడైన దావీదు చెబుతున్నాడు. యెహోవా నీతిమంతుడు.
ఆయన నీతిని ప్రేమించువాడు.
చూసారా, ఆయన నీతిని ప్రేమించువాడు. చాలు. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నీతిమంతుడు. గుడ్. ఎవరు కాదంటాడు? దేవుడు నీతిమంతుడు. అయితే ఆయన దేనిని ప్రేమిస్తాడట? అక్కడ రాయబడింది, దేవుడు నీతిని ప్రేమించువాడు అని రాయబడింది. ప్రభునందు నాకు ప్రేమైన వార్లారా, ఈ వాక్యం వింటున్న ఆత్మీయులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు నీతిమంతుడు, అంత మాత్రము కాదు, నీతిని ప్రేమించువాడు. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన ఆత్మీయులారా, దేవుడు ప్రేమించున్నది నీతి అని మనకు తెలుస్తుంది. ఇంతకు నీతి అనగా ఏమిటి? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 25వ వచనాన్ని చూస్తే, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును అన్నాడు. నీతి అనగా దేవుని ఆజ్ఞలను అనుసరించుట. అందుకే నీతిని ప్రేమించువాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, నీతిని ప్రేమించడము అనగా భూమి మీదికి మనుష్య రీతిగా వచ్చిన నా ప్రియ ప్రభుల వారు యేసుక్రీస్తుల వారు దేవుని ఆజ్ఞలన్నిటినీ ప్రేమించిన వాడు. అందుకే ఆయన లేఖనములో ఆయన మాట్లాడుతూ అన్నాడు, నేను ధర్మశాస్త్రమునైనను ప్రవక్తలు చెప్పిన సంగతులనైనను కొట్టివేయడానికి నేను రాలేదు.
వాళ్ళేందండి చెప్పేది? కొట్టివేయడానికి రాలా ఆయన, నెరవేర్చుటకు వచ్చిన సర్వాధికారి అయిన దేవుడు. వాస్తవానికి ఇశ్రాయేలులకు ప్రాముఖ్యముగా ఇవ్వబడిన 10 ఆజ్ఞలు మనకు తెలుసు. వాటిని రెండుగా చేశాడు నూతన నిబంధనలో. ఆ 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞల్లో మిళితమై ఉన్నాయి. అది మొదటిది, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని యేసు ప్రభుల వారే చెప్పాడు. ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చి అడిగారు, అయ్యా ఆజ్ఞలో ప్రధానమైనదేది అని. యేసు ప్రభుల వారిని ఎంతసేపు తప్పుపడదాం, ఎక్కడన్నా చిక్కుతాడేమో ఇరికిద్దాం, బాధపడదాం అన్న ఆలోచనతో మాట్లాడుతూ వచ్చారే తప్ప వారేదో తెలుసుకోవాలని మాట్లాడిన వాళ్ళు కాదు. కానీ నా ప్రభుల వారు ప్రతి మాటను జ్ఞానయుక్తంగా మాట్లాడుతూ వస్తూ ఆయన అన్నాడు, నీ పూర్ణ హృదయంతో ప్రభువును ప్రేమించు. 5 ఆజ్ఞలు అందులో మిళితమై ఉన్నాయండి. నిర్గమకాండం 20లో చెప్పిన 10 ఆజ్ఞలలో 5 ఆజ్ఞలు మొదటి దానిలో ఉంటే మిగతా 5 ఆజ్ఞలు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇవే ముఖ్యమైనవి, వీటికంటే ముఖ్యమైనవి వేవి లేవు అని యేసు ప్రభుల వారు చెప్పారు. నీతిని ప్రేమించుట అనగా ఆజ్ఞలను గైకొనుట. నువ్వు నీతిమంతుడుగా బ్రతుకుట అనగా ఆజ్ఞలు గైకొనుట. అందుకే కదండి యేసు ప్రభుల వారి దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు. బోధకుడా, నిత్య జీవమునకు వారసును కావడానికి నేనేం చేయాలి, మీరు చెప్పండి, నేను చేస్తాను అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నువ్వు ఆజ్ఞలను పాటించు అన్నాడు. అతను అంటాడు, చిన్నప్పటి నుంచి అవన్నీ నేను పాటిస్తున్నాను అన్నాడు. అయితే నీకు ఒకటి కొదవ, నువ్వు ఆజ్ఞలు పాటిస్తున్నావు, ధనం మీద వ్యామోహం కలిగి ఉన్నావు, నీ ధనం అమ్మి బీదలకివ్వు అన్నాడు. ఆ మాట అతనికి చాలా కష్టంగా అనిపించింది. మనస్సు నొచ్చుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. అతను నీతిని ప్రేమించడమలా అంటే నేను చిన్నప్పటి నుంచి ఆజ్ఞలు అనుసరిస్తున్నాను అన్నాడు చూడండి. ఆ ఆజ్ఞలు ప్రేమించడమలా, ఆ ఆజ్ఞల కన్నా ధనాన్ని ప్రేమించాడు. ధనము మీద తనకు కలిగిన మక్కువే అతను నొచ్చుకునేటట్లు చేశాడు. దేవుడు ప్రేమించినది నీతిని, నీతిని. రెండవది ఏం ప్రేమిస్తాడో దేవుడు చూద్దామా? అక్కడ కీర్తనల గ్రంథము 37వ కీర్తన 28వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 28వ వచనాన్ని మనం చూద్దాం.
ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించు.
ఎలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు. మొదటిది నా ప్రభు నీతిని ప్రేమించే దేవుడు. రెండవది ప్రియ ప్రభుల వారు న్యాయమును ప్రేమించు దేవుడు. న్యాయం ప్రేమిస్తాడండి ఆయన. అందుకే మీరు ఇప్పుడు కాదు కానివ్వండి, రాసుకొని లూకా సువార్త 18వ అధ్యాయాన్ని మొదటి 10 వచనాలు చాలు, 8 వచనాలు చాలండి, చదవండి. మొదటి 8 వచనాలు చదవండి. దేవుడు న్యాయమును ప్రేమించేవాడు అనడానికి అక్కడ ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఒక ఊరిలోట ఒక దీనురాలు, విధవరాలు ఉంది. ఆమెకు ఆమె ప్రతివాదికి న్యాయము తీర్చమని న్యాయాధిపతి దగ్గరికి వెళ్తుంది. అయ్యా, నేను అన్యాయమైపోతున్నాను, నా ప్రతివాది ధనము కలిగిన వాడు, బలము కలిగిన వాడు, నేను అతన్ని ఎదుర్కొనలేను. అతని దగ్గర ధనమైతే ఉంది, బలమైతే ఉంది, అతని దగ్గర న్యాయము లేదు. నా దగ్గర న్యాయం ఉందయ్యా, కానీ నా దగ్గర ధనము లేదు, బలము లేదు, దయతో నాకు న్యాయము తీర్చు అని ఆమె అడుగుతుంటే, హ, నీకు న్యాయం తీరిస్తే నాకేమొస్తుంది? వాడి పక్షంగా మాట్లాడితే కొంత డబ్బులైనా దొరుకుతాయి. ఈ న్యాయాధిపతి న్యాయము తీర్చిన వాడు కాదు. కానీ ఈ స్త్రీ మాటి మాటికి వెళ్ళి గోజాడుతుంది, న్యాయం చేయ్యా, న్యాయము చేయ్యా, న్యాయము చేయ్యా, గోజాడుతూ ఉంది. విసిగిపోయిన న్యాయాధిపతి, ఈమె మాటి మాటికి వచ్చి నన్ను విసిగించుకోకుండా ఉండాలంటే ఒక్కసారి న్యాయం చేసేద్దాం అని న్యాయము తీర్చెను అని రాయబడింది. ఆ న్యాయము తీర్చిన వ్యక్తి అన్యాయస్తుడు, డబ్బు కొరకు పనిచేసేవాడు. కానీ ఈమె పదే పదే ప్రాధేయపడుతూ ఉంటే అన్యాయస్తుడు సైతము న్యాయము చేయగలిగితే, ఆ 18వ అధ్యాయం 8వ వచనంలో ఆయన అంటాడండి, తనకు మొరపెట్టు వారికి మరి నిజముగా న్యాయము చేసే దేవుడు నేను ఆరాధిస్తున్న దేవుడు, న్యాయము చేసేవాడు ప్రియులారా. అందుకే మీరు తర్వాత మీకా గ్రంథం 6వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు చూస్తే మీకా భక్తుడు ప్రార్థిస్తూ అంటాడు, ఏమి తీసుకుని వచ్చి నేను దేవుని దర్శించును? ఎలాగ దర్శించాలి నేను దేవుని దగ్గరికి రావాలంటే? ఏడాది దూడలన, వేలాది పొట్టేండ్లన, విస్తారమైనటువంటి జలములంత విస్తారమైన నూనెన ఏమి ఇచ్చి నా దేవుని నేను సంతోషపరచగలను అంటే, దేవుడు 6వ వచనం నుంచి మాట్లాడుతూ అంటాడండి, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. ఏమిటి ఉత్తమము? 8వ వచనంలో అంటాడు, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇంతే కదా నిన్ను ఆయన అడుగుచున్నది. నా దేవుడు న్యాయము ప్రేమించువాడు ప్రియులారా, న్యాయం ప్రేమించువాడు, నీతిని ప్రేమించువాడు మొదటిది. రెండవది న్యాయమును ప్రేమించువాడు. మూడవది ఏం ప్రేమిస్తాడో చూద్దామా? చాలా ఉన్నాయి, నేను కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్తాను. మరొకసారి మరికొన్ని విషయాలు చెప్తాను ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5-6 వచనాలు కలిసి ఉన్నాయి. 12వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకసారి మనం చూద్దామా?
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము.
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము.
ఆయన నిన్ను గద్దించినప్పుడు
ఆయన నిన్ను గద్దించునప్పుడు విసుకకుము.
విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని
ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
చాలు. మూడవది ప్రియులారా, ఎవరైతే శిక్షను అంగీకరిస్తారో వారిని ప్రేమిస్తాడండి. అక్కడ ఎంత క్లియర్గా రాయబడిందో చూడండి. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించునప్పుడు విసుకకుము, విసుకకుము. ఈరోజండి ఎవరిని గద్దిస్తామండి మనం? మన పిల్లలనే గద్దిస్తాం, మన పిల్లలనే శిక్షిస్తాం. ఎందుకు? వారు ప్రయోజకులు కావాలి అని, దీవెనకరమైన పిల్లలు కావాలని. లోకమందరినీ గద్దించాం కదా మనం. లోకంలో ఎందరో మనకు తారసపడుతూ ఉంటారు. వాళ్ళందరినీ రే బాగుపడండిరా, ప్రయోజకులు కాండ్రా అని చెప్పం మనం. మన పిల్లలను మాత్రమే మనం గద్దిస్తాం. ఇక్కడ అన్నాడు, తాను ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని ఆయన శిక్షించి గద్దిస్తాడట. ఇప్పుడు గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు అని లేఖనము సెలవిస్తుంది. ఈరోజు సంఘాల పరిస్థితి ఏంటంటే, తప్పుగా అనుకోమాకండి, గద్దింపు ఎవరికి నచ్చడం లేదు. ఎవరికి నచ్చడం లేదండి.
ఎంతసేపు పొగడతలు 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 పొగడతలు. ఒక మాట చెప్పమంటారా? పొగడ్త అనేది ఎలాంటిదో తెలుసా? ఖాళీ స్పూన్తో నోటికి అందించడం. స్పూన్లో ఏముండదు. స్పూను అది బంగారుది కావచ్చు, వెండిది కావచ్చు, దానిలో ఏమీ ఉండదు. ఖాళీ స్పూను నోట్లో పెట్టి తీస్తూ ఉండడం, ఏమి లాభం? పొగడ్త అంతేనండి. కానీ గద్దింపుంది చూడండి, నిన్ను సరైన మార్గములో నడిపించేది. మహారాజుగా, ఒక పేరెన్నిక కలిగిన రాజుగా, 42 మంది రాజులు ఇస్రాయేలీలు యూదావారు కలిగినటువంటి 42 మంది రాజులు కలిగినటువంటి చరిత్ర కలిగిన పాత నిబంధన గ్రంథములో ఒక పేరు ప్రాముఖ్యత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు రెండవ రాజైన దావీదు. ఆ రాజును సూటిగా గద్దించాడు దేవుని సేవకుడైన నాతాను. ముఖం మార్చుకోలేదండి, ముఖం మార్చుకోలా, సరి చేసుకున్నాడు. దేవుని దగ్గరకు వచ్చి సరి చేసుకున్నాడు. మేమున్న స్థానిక సంఘాల్లో చూస్తూ ఉన్నాం, మేము వెళ్తున్న పరిచర్యలో చూస్తున్నాం, వాడు భయంకరమైన పాపములో ఉన్నాడు, గద్దిస్తే పాస్టర్ చెడ్డోడు. అమ్మాయి భయంకరమైన వ్యభిచారములో ఉంది, తప్పు అని చెబితే చెడ్డోడు. వ్యర్థమైన కార్యకలాపాలలో ఉన్నారు, అది తప్పు అని చెబితే చెడ్డోడు. సంఘానికి రావడంలా, దేవుని సన్నిధానంలో కూర్చోవడంలా, అవునండి మేమెన్నో చేస్తాం, మేము కానుకిస్తున్నాం కదా, మమ్మల్ని ఏంటి గద్దించడం అనే స్థాయికి వెళ్ళిపోయారండి ఈరోజు. ఒక్కటి మాత్రం చెప్తాను ప్రియులారా, జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, ఒక దినానట నీ దేహము మాంసము క్షీణించిపోయినప్పుడు నువ్వు అనుకుంటావంట, అయ్యో నా బోధకుల ఉపదేశము నేనెలాగు తృణీకరించి తిని అని కన్నీళ్లు విడిచి బాధపడతావు ఈరోజు గద్దింపును తృణీకరిస్తే. ఏమండి, వాక్యం వింటున్నా మీకు గుర్తు రాలేదు? మీరేదో సాధించాలనుకున్నప్పుడు సాధించుకోకుండా వ్యర్థంగా కాలాన్ని గడిపినప్పుడు మీ తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఈరోజు కష్టపడుతున్నప్పుడు మీకు గుర్తు రావట్లేదా? మా నాన్న ఎంతో చెప్పాడండి, చదువురా బాగుపడతావు, చదువురా దీవించబడతావు, కాలు మీద కాలు వేసుకొని దర్జాగా బ్రతుకుతావంటే వ్యర్థమైన స్నేహాలు చేసి వ్యర్థమైన ఆలోచనలతో గడిపి ఈరోజు కష్టపడుతున్నప్పుడు ఆ రోజు మా నాన్న ఉన్నప్పుడు చెప్పినప్పుడు వినింటే ఎంత బాగుండు అనే సందర్భాలు మీకు రాలా? మరి అలాంటప్పుడు ఈరోజు దేవుని వాక్యం చెబుతున్నప్పుడు తృణీకరించి ఒకరోజు వయస్సు, యవ్వనం, ధనము, జీవితం అంతా వృధా అయిపోయినప్పుడు తల్లడిల్లుతావు, తల్లడిల్లుతావు. అందుకే దేవుడు అన్నాడు, శిక్షను ఎవరైతే అంగీకరిస్తారో, గద్దింపును ఎవరైతే స్వీకరిస్తారో వారిని నా దేవుడు ప్రేమించేవాడు.
మొదటిది నీతిని ప్రేమించేవాడు, రెండవది న్యాయమును ప్రేమించేవాడు, మూడవది గద్దింపును శిక్షను అంగీకరించేవారిని ప్రేమించే దేవుడు. నాలుగవది చూద్దామా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నాం.
సనుగు కొనకయు, బలవంతముగా కాకయు, ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకునే ప్రకారము
సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
ఆ మాట చూడండి, దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును.
ఇచ్చువానిని ప్రేమించును.
చాలు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నాలుగో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానండి. దేవుడు సనుగు కొనక బలవంతముగా కాక ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. అర్పణను గురించి మాట్లాడాడు. ఇప్పుడు మీరు కానుకలని ఫీల్ అవ్వమాకండి, నేను జ్ఞాపకం చేస్తున్నాను. 7 సంవత్సరాలు టీవీ పరిచర్య, 1 సంవత్సరం నిరీక్షణ ఛానల్లో, 6 సంవత్సరాల నుంచి ప్రార్థనా ఛానల్లో ప్రకటిస్తూ ఉన్నాను. నా పక్కన నా అంత ఎత్తు QR code ఏమి ఉండదు. నా పేరు కింద స్క్రోలింగ్లో ఫోన్పేలేముండవు, గూగుల్ పేలేముండవు, మభ్యపెట్టే మాటలేముండవు. సాక్ష్యం చెప్పించి నేను ఒక ప్రోగ్రాంకు స్పాన్సర్ చేయగా నేను పాత్రలు తోముకునేవాణ్ణి, నేను చెప్పులు కుట్టుకునేవాణ్ణి, నేను ఆటో తోలుకునేవాణ్ణి. 3 మాటలు ఈ టీవీ పరిచర్యను బలపరచగా దేవుడు నన్ను ఎంతో దీవించాడు అనేటటువంటి మభ్యపెట్టే మాటలు షూటింగ్ తీసి చెప్పం. దేవుడికి ఇచ్చేవాడికి ఎలాగుండాలంటే ఇష్టం ఉండాలి, ఉత్సాహం ఉండాలి. దేవుని బిడలారా, ఈ టీవీ పరిచర్య కొరకండి డబ్బులు నేను కట్టేటప్పుడు సనుక్కోను నేను. ఈ ఛానల్ ఆయన ఎంతో ప్రయాసతో ఎడిటింగ్ చేయడానికి, టెలికాస్ట్ చేయడానికి, ఈ ఛానల్ వాళ్ళతో సంప్రదింపులు జరపడానికి, ఎప్పుడైనా ఒక్క నిమిషం ఆలస్యమైతే అన్నా వాక్యం రాలేదు అనంటే వెనువెంటనే పాపం తన పిల్లలు నిద్రపోతున్నా లేపి వెంటనే ఒక్కొక్కసారి ఆ కొంచెం జంప్ అయిందిలే అంకులని ఎంతో వినయంగా బిడ్డలు చెప్పి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు ఉత్సాహంగా ఉండి వాక్యానికి డబ్బులు కట్టేటప్పుడు మనసు నొచ్చుకోకూడదు ప్రియులారా, మనసు నొచ్చుకోకూడదు. ఒక్కొక్క పర్యాయం అండి, దేవుని సన్నిధానంలో ధనం ఇవ్వడానికి లేని రోజులలో మాటను ఆత్మీయతను పోగొట్టుకోకూడదు అని ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో తిప్పలు పడి ధనాన్ని మాత్రం ఇస్తూ ఉన్నప్పుడు మంచి మనస్సుతో వాక్యము చెప్పేటప్పుడు ఎంత ఉత్సాహం ఉందో, వాక్యము ప్రకటించడానికి ఇవ్వవలసిన ధనం విషయంలో అంతే ఉత్సాహం. నేను అంటాను, వాక్యము వినే విషయంలో ఎంత ఉత్సాహం ఉందో, రాసుకునే విషయంలో ఎంత ఉత్సాహం ఉందో, ఈ పరిచర్యను ప్రేమించి నీ వంతుగా సహకరించే విషయంలో కూడా అట్టి ఉత్సాహాన్ని చూపితే నా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు ప్రియులారా. నా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. అందుకే అక్కడ అన్నాడు, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ఉత్సాహముగా ఇచ్చు వారిని దేవుడు ప్రేమించును, ప్రేమించును. చాలామంది దేవుని బిడ్డలు దేవుని పరిచర్యకు ఇచ్చిన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పేర్లు మేమేం కిందన చేయడంలా, వాళ్ళ ఫోటోలు వేసి ఈ ఎపిసోడ్కు సహకరించిన వారు అని వారు కూడా అలా కోరుకోలా, అలా కోరుకోలా. ఎందరో దేవుని బిడ్డలు, అయ్యా మా పేర్లు వద్దండి, ఈ పరిచర్య ముందుకెళ్తే చాలు, మా పేరొద్దు నాయన, నువ్వు ఒక మంచి మందిరం కట్టుకొని సువార్త చేస్తే చాలు, మా పేరు అక్కర్లేదు, దేవుని నామానికి ఘనత కలిగితే చాలు, నువ్వు ముందుకెళ్ళు దైవజనుడా, ఆ దీవెనలు మాకు ఇస్తాడని ఒక కృతనిశ్చయిత ఉంది అని ఉత్సాహముగా ఇచ్చిన వారున్నారు, ఉంటూ ఉన్నారు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, వారిని నా ప్రభువు ప్రేమిస్తూ ఉన్నాడు. నమ్మండి, నమ్మండి ప్రియులారా. ఆయన ఇచ్చిన వారికి మరలా ఎలాగివ్వాలని ఆలోచించేవాడే తప్ప ఇస్తే చాలు నేను లగ్జరీస్ అనుభవిద్దాం అనుకునే వాళ్ళు కాదు ఆయన. ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను, నీతిని ప్రేమించే దేవుడు, న్యాయమును ప్రేమించే దేవుడు, గద్దించి శిక్షించినప్పుడు అంగీకరించిన వారిని ప్రేమించే దేవుడు, ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మన ప్రేమ కొంతకాలం ఉంటుందేమో కానీ దేవుని ప్రేమ అంతము వరకు ఉండే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు నాయనా. మీరు ప్రేమించినవి ఏవో మీ లేఖనాలలో నుంచి కొన్ని మాటలు చూస్తున్నప్పుడు మనసు ఎంతో ఉప్పొంగుతూ ఉంది నాయనా, ఎంతో ఉప్పొంగుతూ ఉంది. నిజముగా నీతిని, న్యాయమును, శిక్షను, గద్దింపును తండ్రి మేము ఉత్సాహముగా ఇచ్చే స్థితిని కలిగి ఉంటే యోహాను సువార్త 13:1 ప్రకారముగా మమ్మల్ని అంతము వరకు ప్రేమిస్తానన్నావు. చాలు నాన్న, చాలు. మీ ప్రేమకు మేము పాత్రులు కావడానికి, ఇట్టి స్థితిగతులను మేము కలిగి ఉండడానికి, ఈ వాక్యం విన్న మా ప్రియులందరూ కలిగి ఉండడానికి సహాయము చేయండి. ఎవరు అనారోగ్యం చేత ఉన్నారో, బాధలో ఉన్నారో, బలహీనంగా ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, శారీరక మానసికమైన ఇబ్బందుల్లో ఉన్నారో, యేసు నామములో వారిని దర్శించి మీ వాక్యానికి విధేయత చూపుతున్నప్పుడు ప్రతి బలహీనత నుంచి విడిపించి బలపరిచి సంపూర్ణమైన ఆయురారోగ్యములతో నెమ్మదితో ముందుకు నడిపించుమని ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.